తల్లిని చూసే పిల్లలు పెరుగుతారంటారు, అది మాత్రం నిజమేని. ఇంకా అన్ని పనులు కూడా తల్లి దగ్గర నుండే వస్తాయి అంటారు కదా, అది మాత్రం నిజంగా వాస్తవం అనమాట. నిజంగా అమ్మను చూసి అన్ని పనులు నేర్చుకుంటాం. ఈవెన్ మేము ముగ్గురు అక్క చెల్లెలు, మేము కూడా మా అమ్మని చూసే నేర్చుకున్నాం. అంటే మేము ఏది మా అమ్మ టైంలో అసలు ఇంట్లో ఉండేటప్పుడు ఏవి చెయ్యకపోయినా సరే మా అమ్మ చేసే విధానం గుర్తుంటే చాలు, అలాగే చేస్తాము. అలాగే అనమాట. ఇప్పుడు కూడా స్టిల్ అమ్మ అంతేని పనులన్నీ చేస్తూ ఉంటుంది. నైట్ ఎప్పుడు కూడా గిన్నెలు అయితే అస్సలు ఉంచదు, ఇంక ఉంచకూడదు కూడా అని అంటది. మేము ముగ్గురులో ఎవ్వరం కూడా ఉంచము. నైట్ టెన్ లెవెన్ అయినా సరే అన్నీ తోమేసి ఇంకా పడుకుంటాం అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే మొత్తం స్నానం అన్నీ చేసి పూజ అయితే చేసుకొని తర్వాతే వంటగదిలోకి వస్తుంది. సో అందరం కూడా అలానే పాటించాలి, అమ్మల్ని చూసే కదా. సో చిన్న చిన్న మిస్టేక్ అవుతాయి తప్ప మొత్తం మా అమ్మనే ఫాలో అవుతాం మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం కూడా. సో నిజంగా కదా, ఎవరైనా సరే తల్లి మనం ఎలా నడుచుకుంటే మన పిల్లలు కూడా అలాగే ఉంటారు. నేనైతే ఇది నిజంగా నమ్ముతాను. అందుకే ఇప్పుడు నా నుండి మా పాప కూడా నేరుస్తుంది అని చెప్పేసి ఇంకా ఆ విధంగా ఉంటాను నేను కూడా. సో ఇది అనమాట వీడియో, నచ్చింది కదా, బాయ్.